నిధులు ఉండాలి. ఆ నిధుల్లో కూడా గ్రామ పంచాయతీ నిధులు, తర్వాత పాలేరు ఆర్థిక సంఘం నిధులను జీవో ప్రకారము సర్క్యులర్ మేరకే మేము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇవి కూడా ఒక్కోసారి గౌరవ సర్పంచులు నిధులు లేకపోయినా కానీ గ్రామాల్లో అత్యవసరం ఉంటే ముందస్తుగా వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని కూడా కొన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. నిధులు కొద్దిగా ఈ మధ్య లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు వెనుకబడి ఉండొచ్చు. అదిగాక ముఖ్యంగా వర్షాకాలము, మనం గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలు మన గ్రామాలు కాబట్టి ఎక్కువగా రోడ్ల మీద భారీ వాహనాలు రాకపోకల వల్ల కొన్ని చోట్ల రోడ్లపైన గుంతలు, తర్వాత కాలువలు లేకపోవడం అనేది కొద్దిగా పారిశుద్ధ్యానికి ఇబ్బందికరంగా మారింది. కానీ అన్ని చోట్ల మేము ఎక్కడైతే నోటీస్ వస్తుందో, మా నోటితో నోటీస్కి వస్తుందో పేపర్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ వెళ్ళి వెంటనే గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ నేను ఈవాది కానీ సందర్శించి అక్కడైతే నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టవచ్చు, మనకి ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అనేది చూసి ప్రాధాన్యత దృష్ట్యా మేము ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. ఒకవేళ నిధులు లేని వల్ల కొద్దిగా వెనుకబడి ఉండొచ్చు, కానీ నిర్లక్ష్యం ఏమీ లేదు. దయచేసి ప్రజాప్రతినిధులు కానీ పత్రికా సోదరులు కానీ ఎవరైనా అటువంటి సమస్యలు ఉంటే మాకు మిగతా శాఖల సమా సహకారం కూడా కావాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, గ్రామీణ ఉపాధి కానీ అన్ని శాఖల సమన్వయం చేసుకొని గ్రామ పంచాయతీ చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ సమన్వయంతో మీరు సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
చాలా వరకు ఏ ఇబ్బందులు లేకుండా జరిగిపోయినాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా దృష్టికి పెద్దగా రాలేవు, ఒకటి రెండు రావచ్చు, వచ్చిండొచ్చు, కానీ అవి కూడా తొందరగానే పరిష్కారం జరిగిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మురుగునీరు ఉందో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను కూడా ప్రతి మనం ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ వాళ్ళని గుర్తించాలి. గుర్తించి మనము పై అధికారులకు తెలపరిస్తే గ్రామ పంచాయతీ సెక్రటరీలు కూడా చాలా ముఖ్యంగా తీసుకోవాలి ఇది. ఎందుకంటే మన గ్రామాలకు మనకే సంబంధం కాబట్టి కొంతవరకు వాళ్ళకు సర్పంచులు కూడా తెలపరిచి సర్ప సర్పంచ్తో అవగాహన అయ్యి దాన్ని మురికి నీరు ఎలా ఎల్లగొట్టాలనేది కొంచెం ఆలోచన చేసి అందాగా ఎక్కువ అవుతే మా దృష్టికి తీసుకొస్తే ఎంతో కొంత మేము దాన్ని పరిష్కారం చేయగలుగుతాం. అదేవిధంగా మన డీడీ గారు ఎన్నో చెప్పారు, ఏది కార్డు కానుంచి ఆఖరి వరకు మన పొలాల గురించి చెప్పారని చెప్పారు. కాబట్టి అది కూడా ఒక అవగాహన తీసుకొని ప్రతి ఒక్కటి కూడా మనం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా ఈ ఈ అంటున్నాడు. కానీ ఎక్కువ శాతం కూడా మంగలి చాకలి ఇనాములు అనేది గతంలో ఏవి లేవు, కానీ ఇప్పుడు వచ్చాయి అవి. ఊర్లో కనీసం అంటే సగం పొలానికి పైగానే ఆ ఇనాములు పడినాయి. అవి ఎలా వచ్చాయో ఏమో కానీ మాకు ఒక ఊరు ఒక ఊరే కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఉన్నాయి. దయచేసి దాని గురించి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదంటే ఒక అమ్ముకోవాలంటే ఇబ్బంది, ఒక పిల్లలు చేసేయాలంటే ఇబ్బంది, ఏదైనా బ్యాంకులో పెట్టుకోవాలంటే ఇబ్బంది. కాబట్టి అది మీరు తొందరగా పరిష్కారం చేస్తారని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే మీటింగ్ కూడా ఏమన్నా అరోగరో ఇప్పుడు చెప్పినట్టు కూడా ఈ సభాముఖంగా ఏమన్నా ఉంటే మా చేతనైనంత వరకు పరిష్కారం చేస్తామని చెబుతూ, ఈరోజు ఆదివారం కాబట్టి అందరూ కూడా కొంత తొందరగా కొంతమంది రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా కొంతవరకు మెయిన్ మెయిన్ శాఖల కన్నా మీరు మేము పంపించాలమ్మా ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని శాఖలు చిన్న చిన్న ఉన్నాయి, మెయిన్ మెయిన్ శాఖలన్నా వచ్చే విద్యుత్ శాఖ మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు వర్షాకాలం, కానీ అది రాలేదు వాళ్ళు. కొంచెం చెప్పండి, అది పంపించాలమ్మా. ఇక్కడికి వచ్చిన వారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ.